హాయ్ అండి, welcome to Pallavi old city. ఈరోజు రెసిపీ వడలను చేశాను, మినప వడలు. బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది, పిల్లలు ఈజీగా తినే విధంగా చేశాను. ముందుగా మనము మినపప్పుని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందు నేను జార్లో వేసి రుబ్బేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క దీన్ని తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మినపప్పుని ఈ విధంగా రుబ్బుకోవాలి. మరీ కచ్చపచ్చ కాకుండా సాఫ్ట్గా కాకుండా సెమీగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండినంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం తురిమి పెట్టుకున్న అల్లంని వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము పచ్చిమిర్చి కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నది జస్ట్ ఒక వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల కొత్తిమీర డైరెక్ట్గా తినని వాళ్ళు కూడా ఇందులో కలిసిపోయే విధంగా వేసాం కాబట్టి ఈజీగా తినేస్తారు, ఎక్కడ కనిపించదు, పంటి కిందికి రాకుండా ఉంటుంది. అల్లం డైజెషన్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. పిల్లలు తినరు కాబట్టి ఇలా సన్నగా తురిమి వేసుకుంటే ఈజీగా తినేస్తారు. ఇప్పుడు పిండినంతా ఒకటే డైరెక్షన్లో ఉప్పు వేసి కలుపుకోవాలి. మనం కలిపే విధానంలోనే వడలు అనేటివి సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. మనం ఒకటే డైరెక్షన్లో కలిపితే ఏమవుతుందంటే పిండిలో ఉన్న ఎయిర్ అంతా వెళ్ళిపోయి ఫ్లఫీగా దూది పింజరంలాగా అవుతుంది. ఇప్పుడు మనం కలిసిన పిండి సాఫ్ట్గా అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక వెడల్పాటి పాత్రలో నీళ్ళు పోసి ఒక చిన్న డాట్ లాగా వేసి చూశాను. అది వాటర్లో ఫ్లోట్ అవుతూ ఉంది. సో మనకి ఇది పిండి సరిగ్గా కలిసినట్టే. ఇప్పుడు మనం దీన్ని వడల్లాగా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లోనే వడలను వేసేసుకోవాలి. సో చెయ్యి తడిపేసుకొని మనకు కావాల్సిన షేప్లో సైజులో వడలని వేసుకోండి. నేనైతే మీడియం చిన్న షేప్లోనే వేసేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ కదండి, హడావిడిగా ఉంటుంది పిల్లలకి. సో ఎక్కువ ఆనియన్స్, జీలకర్ర ఇవన్నీ ఏవి లేకుండా ప్లెయిన్గా చేయకుండా ఇలా వేసి వేయనట్టుగా అల్లం కొత్తిమీర పేస్ట్ వేసి చేస్తున్నాను. చాలా tasty గా ఉంటాయి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అన్నీ వేయించేసుకోవాలండి. మంచి brown colour, golden brown colour వస్తే చాలండి మనకి. మరీ బ్రౌనిష్గా ఉంటే కూడా తినలేరు పిల్లలు, చూడ్డానికి కలర్ఫుల్గా ఉండాలి. సో ఇదే విధంగా అన్నీ చేసేసుకున్నాను వడలన్నీ, చూసారు కదా. ఇప్పుడు నేను వడ కాంబినేషన్ పల్లి చట్నీ చేస్తున్నానండి. సింపుల్గా నేను రెగ్యులర్గా ఇదే చేస్తాను వడలు చేసిన ప్రతిసారి. ఇప్పుడు కడాయి పెట్టేసి అందులో కొన్ని పల్లీలను వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు రెబ్బల చింతపండును వేస్తున్నాను.
దీన్ని కూడా లైట్గా వేయించుకోవడమే. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర కడిగి వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ సపరేట్గా వస్తుంది, చాలా బాగుంటుంది పల్లి చట్నీకి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వీటి పచ్చివాసన పోతే చాలు. ఇప్పుడు అది పచ్చిమిర్చి పేస్ట్ వేసి పల్లీలను రుబ్బి పక్కన పెట్టుకోవాలి. దాని పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, రెండు ఎండుమిర్చీలను వేసాను. ఇందులో స్పెషల్ ఇంగువనండి. ఇంగువ వేస్తే ఆ రుచే వేరు అండి. ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని ఈ తాలింపును అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ తాలింపును గిన్నెలో వేసేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మన రుచికి సరిపడా వేసుకుంటే చాలండి, ఎంత వేయాలి అనేది ఏమీ ఉండదు. సో చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడల కాంబినేషన్ పల్లీల చట్నీ నా పద్ధతిలో సింపుల్గా చేశాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.